ఎనిమిదవ తరగతి తెలుగు పద్నాలుగో పాఠం సంస్కరణ. మరి ఈ పాఠం యొక్క ప్రక్రియను చూస్తే ప్రక్రియ వార్తా వ్యాఖ్య, దీన్నే సంపాదకీయ వ్యాసం అని కూడా అంటాము. సంపాదకీయ వ్యాసం, ప్రక్రియ వార్తా వ్యాఖ్య, దీన్నే మనము సంపాదకీయ వ్యాసం అని కూడా అంటామని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి ఆ ఈ పాఠం ప్రక్రియ గురించి ఒకసారి చూస్తే సంపాదకీయ వ్యాసం లేదంటే వార్త వార్తా వ్యాఖ్య అనేటువంటిది ఆ సమాజంలో జరిగేటువంటి సమకాలీన సంఘటనలు కొన్ని తీసుకొని సమకాలీన సంఘటనలు కొన్ని తీసుకొని వాటి యొక్క పూర్వాపరాలను విమర్శిస్తూ దాని యొక్క పరిష్కార మార్గాన్ని సూచిస్తూ సంపాదకీయులు సంపాదకులు పత్రికలో రాసేటువంటి ఒక వ్యాసం అని గుర్తుపెట్టుకోవాలి. సమకాలీన సంఘటనల్ని ఉదాహరణగా తీసుకొని వాటి యొక్క పూర్వాపరాలన్నింటినీ విమర్శిస్తూ ఆ పూర్వాపరాల గురించి తెలియజేస్తూ పాఠకులకి ఈజీగా అర్థమయ్యేలా చాలా తక్కువ తక్కువ వర్డ్స్ యూజ్ చేసి ఆ వాళ్ళని ఆలోచింపజేసేలా చేసేటువంటిదే సంపాదకీయ వ్యాసము లేదంటే వార్తా వ్యాఖ్య అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి సంస్కరణ అనే పాఠం యొక్క ప్రక్రియ వార్తా వ్యాఖ్య లేదంటే సంపాదకీయ వ్యాసము అని అంటారు దీన్ని. మరి ఈ ప్రక్రియకి కొన్ని లక్షణాలు ఉంటాయి, చాలా ఇంపార్టెంట్. ఈ క్రింది వాటిలో ప్రక్రియ లక్షణం కానిది అని అడుగుతారు. సో దాని యొక్క లక్షణాలు ఏముంటాయంటే, ఒకటి తక్కువ మాటల్లోనే, అంటే తక్కువ మాటల్లో చాలా కుదించి విషయాన్ని వివరించడము, చాలా తక్కువ మాటల్లో వివరించడము, ఏదైనా సంఘటన గురించి చాలా తక్కువ మాటల్లో వివరించడము. మరి ఇంకొకటి ఏంటంటే ఆ పాఠకులని ఆలోచించేలా చేయడం, ఆలోచించేలా చేయడం. ప్రధానంగా ఈ రెండు వార్తా వ్యాఖ్య లేదంటే సంపాదకీయ వ్యాసానికి ఉన్నటువంటి ప్రధాన లక్షణాలు తక్కువ మాటలు వివరించడము, ఆలోచించేలా చేయడం. మరి ఆ ఈ పాఠం విషయానికి వస్తే ఈ పాఠాన్ని రాసింది నండూరి రామ్మోహన్ రావు. యాక్చువల్లీ నండూరి నండూరి రామ్మోహన్ రావు గారు రాసినటువంటి రావు రాసినటువంటి ఆ సంపాదకీయ వ్యాసాలు, నండూరి రామ రామ్మోహన్ రావు గారి ఆ వ్యాఖ్యావళి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక నిమిషం, సో నండూరి రామ్మోహన్ రావు గారి వ్యాఖ్యావళి నుంచి తీసుకోబడింది. వ్యాఖ్యావళి అంటే ఏం లేదు, ఆయన రాసినటువంటి సంపాదకీయ వ్యాసాలు, సంపాదకీయ ప్రక్రియలు, సంపాదకీయ వార్తా వ్యాఖ్యలు ఉంటాయి కదా, వాటన్నిటిని ఒక సంకలనం చేసి ఒక గ్రంథం మాదిరిగా చేయడం జరిగింది. దాని నుంచి ఈ పాఠం తీసుకోబడింది. సో సంస్కరణ అనే పాఠము నండూరి రామ్మోహన్ రావు గారి వ్యాఖ్యావళి నుంచి తీసుకోవడం జరిగింది. మరి కవి పరిచయం గురించి చూస్తే నండూరి రామ్మోహన్ రావు గారు కృష్ణా జిల్లాలోని కృష్ణా జిల్లాలోని విస్సన్నపేటలో జన్మించాడు. కృష్ణా జిల్లాలోని విస్సన్నపేటలో జన్మించడం జరిగింది. మరి ఇతడు అన్ని జ్యోతి పత్రికల్లో పనిచేశాడు. నండూరి రామ్మోహన్ రావు అన్ని జ్యోతి పత్రికలు అంటే ఆంధ్రజ్యోతి, బాలజ్యోతి, వనితా జ్యోతి, జ్యోతి అని గుర్తుపెట్టుకోండి. ఆయన పనిచేసినటువంటి సంపాదకుడిగా పనిచేసినటువంటి పత్రికలన్నీ గుర్తొస్తాయి. సో ఇతడు ఆంధ్రజ్యోతి, మరి అలాగే వనితా జ్యోతి, బాలజ్యోతి, మరి అలాగే ఆ జ్యోతి, ఈ పత్రికలన్నింటిలో కూడా ఇతడు సంపాదకుడిగా పనిచేయడం జరిగింది. యాక్చువల్లీ ఒక ఉత్తమ విలేకరిన నండూరి రామ్మోహన్ రావు ఒక పత్రికా విలేకరి. మరి ఆయన పనిచేసినటువంటి పత్రికలు చూస్తే ఆంధ్రజ్యోతి, వనితా జ్యోతి, బాలజ్యోతి, జ్యోతి అనేటువంటి దినపత్రికల్లో సంపాదకుడిగా పనిచేయడం జరిగింది. మరి ఈయన రచనలు చాలా ఇంపార్టెంట్. మరి ఇతడు చేసిన రచనలు చూస్తే ఒకటి విశ్వరూపం, విశ్వరూపం, మరి రెండవది వచ్చేసి విశ్వదర్శనం, విశ్వరూపం, విశ్వదర్శనం, నరావతారం, నరావతారం, మరి అలాగే అనుపల్లవి, అలాగే చిరంజీవులు. ఇవి ప్రధానంగా ఈయన యొక్క రచనలు. విశ్వరూపం, విశ్వదర్శనం, నరావతారం. విశ్వ విశ్వ పేరుతో మనకి రెండు రచనలు ఉన్నాయి, అది బాగా గుర్తుపెట్టుకోవాలి. మరి నరావతారం, అనుపల్లవి, చిరంజీవులు. మరి ఇక్కడ ఆ అనుపల్లవి, చిరంజీవులు అనేటువంటి ఈ రెండు కవితా సంపుటిలు ఏమైందంటే రెండు కలిపి ఒక గ్రంథ రూపంలో వెలువడడం జరిగింది. ఆ నండూరి రామ్మోహన్ రావు గారి వాక్యావళి, నండూరి రామ్మోహన్ రావు గారి వ్యాఖ్యావళి పేరుతో సంకలనం జరగడం సంకలనం చెందించడం జరిగింది. నండూరి రామ్మోహన్ రావు గారి వ్యాఖ్యావళిలో ఏమేమి ఉన్నాయి? అనుపల్లవి, చిరంజీవులు అనేటువంటి రెండు వార్తా వ్యాఖ్య సం రెండు కూడా వార్తా వ్యాఖ్యకు సంబంధించినటువంటి రెండు సంకలనాలని ఒక బుక్ రూపంలో ఏ పేరుతో, నండూరి రామ్మోహన్ రావు గారి వ్యాఖ్యావళి పేరుతో సంకలనం చేయడం జరిగింది అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి ఈయన పిల్లల కోసం కూడా కొన్ని పుస్తకాలు రాస్తాడు, గేయాలు. మేము ముఖ్యంగా పిల్లలు పాడుకోవడానికి ఆ గేయాలు రాయడం జరిగింది. మరి అవేంటి అంటే చిలుక చెప్పిన రహస్యం, చిలుక చెప్పిన రహస్యం, మరి అలాగే ఆ మయూర కన్య, మయూర కన్య, తర్వాత హరివిల్లు. పిల్లలకి హరివిల్లు అంటే ఇష్టం కదా, ఇంద్రధనుసు హరివిల్లు అంటే ఇష్టం. మరి అలాగే చిలుకలు అంటే కూడా చాలా ఇష్టం. చిలుక చెప్పిన రహస్యం పేర్లు కూడా చాలా ఆసక్తిగా పెట్టడం జరిగింది. మయూర కన్య. సో ఇవన్నీ కూడా, ఈ మూడు కూడా పిల్లల కోసం రాసినటువంటి గేయాలు అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. పిల్లల కోసం రాసినటువంటి గేయాలు అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. సో విశ్వరూపం, విశ్వదర్శనం, నరావతారం అనేవి మూడు ప్రధానమైన రచనలు. మరి అనుపల్లవి, చిరంజీవులు అనేటివి రెండు కూడా వార్తా వ్యాఖ్యలు. ఈ వార్తా వ్యాఖ్యల్ని నండూరి రామ్మోహన్ రావు గారి వ్యాఖ్యావళి పేరిట సంకలనం చెందించారు. అంటే ఒక బుక్ రూపంలో తయారు చేశారని చెప్పొచ్చు. మరి పిల్లల కోసం ఇతరు రాసిన పుస్తకాలు గేయాలు చూస్తే చిలుక చెప్పిన రహస్యం, మయూర కన్య, హరివిల్లు అనేటువంటిది ఈయన పిల్లల కోసం రాయడం జరిగింది. మరి తర్వాత వచ్చేసి ఈ పాఠం విషయానికి వస్తే ఈ పాఠం యొక్క ప్రక్రియ వార్తా వ్యాఖ్య లేదంటే దీన్నే సంపాదకీయ వ్యాసం అంటాము. మరి ఇతివృత్తం చూస్తే, ఈ పాఠం యొక్క ఇతివృత్తం చూస్తే ఆ సామాజిక స్పృహ, అంటే వార్తా వ్యాఖ్యలను ఉపయోగించి సమాజంలో చైతన్యాన్ని కలిగించడము అనేటువంటి ప్రధాన లక్షణం. కాబట్టి దీని ఇతివృత్తం వచ్చేసి సామాజిక స్పృహ, సామాజిక స్పృహను కలిగించడమే పాఠం యొక్క ఉద్దేశము అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. అంటే ఉద్దేశం కాదు కానీ సామాజిక స్పృహ అనేటువంటి ఇతివృత్తం ఆధారంగా తీసుకొని రాసినటువంటి పాఠము అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి తర్వాత వచ్చేసి ఆ ఈ పాఠం యొక్క ఉద్దేశం చూస్తే వార్తా వ్యాఖ్యలు లేదంటే సంపాదకీయ వ్యాసాలు అనేవి చాలా షార్ట్ గా ఒక ప్రాబ్లం గురించి డిస్కస్ చేస్తూ కొన్ని పరిష్కార మార్గాలను సూచిస్తాయి. మనం అందరం చూస్తూనే ఉంటాం, వార్తాపత్రికలో సంపాదకీయ వ్యాసం అని చెప్పి ఒక కాలం ఉంటుంది. దాన్ని యాక్చువల్ గా సంపాదకులు లేదంటే సీనియర్ విలేకరులు రాస్తారు.
ఆ ఆ కాలంలో జరిగేటువంటి ఒక ప్రధానమైన సంఘటనని, ఒక ప్రధానమైన ప్రాబ్లంని బేస్గా చేసుకుని దాని గురించి విమర్శిస్తూ, దాన్ని ఆ ప్రాబ్లం రావడానికి గల కారణాలను విశ్లేషిస్తూ, మరి అలాగే ఆ ప్రాబ్లం పరిష్కార మార్గాలను కూడా సూచిస్తూ వార్తాపత్రికలో ఒక కాలం ఉంటుంది. దాన్ని సంపాదకీయ వ్యాసం అంటాం, లేదా దాన్ని వార్తా వ్యాఖ్య అని కూడా అంటాము. మరి అలాంటి వార్తా వ్యాఖ్యల పట్ల విద్యార్థుల్లో అవగాహన కలిగించి సమాజం గురించి ఆలోచించేలా చేయడమే ఈ పాఠం యొక్క ముఖ్య ఉద్దేశం. సో ఉద్దేశం ఏంటంటే విద్యార్థుల్లో వార్తా వ్యాఖ్యల పట్ల వార్తా వ్యాఖ్యల పట్ల అవగాహన కలిగించడం అనేది ఈ పాఠం యొక్క ముఖ్య ఉద్దేశం. సో సంస్కరణ అనే పాఠాన్ని నండూరి రామ్మోహన్ రావు గారు రాశారని గుర్తుపెట్టుకోవాలి. మరి ఈ పాఠం విషయానికి వస్తే, పాఠ్యాంశం విషయానికి వస్తే, సమాజంలో చాలా రకాలైనటువంటి రుగ్మతలు ఉంటాయి. రుగ్మతలు అంటే చాలా రకాలైనటువంటి సాంఘిక సమస్యలు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఆ బాల్య వివాహాలు బాల్య వివాహాలు మరి అలాగే వరకట్నం. ఒకప్పుడు ఇంకొకటి చాలా దారుణమైన సాంఘిక దురాచారం సతీ సహగమనం కూడా ఉండేది, సతీ సహగమనం. సో ఇలాంటివన్నీ ఏంటంటే సాంఘిక సమస్యలు, సమాజంలో ఉన్నటువంటి సాంఘిక సమస్యలు ఇవన్నీ కూడా. మరి ఇలాంటి సాంఘిక సమస్యల్ని పరిష్కరించాలి, సంస్కరించాలి వాటిని, అలాంటి సాంఘిక సమస్యల్ని దూరం చేయాలి, సమాజంలో ఉండకుండా చేయాలని చెప్పి ఈ పాఠంలో డిస్కస్ చేయడం జరిగింది. అయితే మరి ఆ కేవలం శాసనాలు మాత్రం చేస్తే సరిపోదు. ఈ సాంఘిక దురాచారాలన్నీ రూపుమాపాలంటే కేవలం శాసనాలు, చట్టాలు చేస్తే మాత్రం సరిపోదు, ప్రజలు కూడా వాటి పట్ల అవగాహన ఉండాలి అని చెప్పడం జరుగుతుంది. మరి సాంఘిక శాసన ఈ సాంఘిక సమస్యల్ని నిర్మూలించడానికి కేవలం శాసనాలు మాత్రం చేస్తే సరిపోదు, ప్రధానంగా ప్రజల్లో అవగాహన రావాలి, వీటి పట్ల ప్రజల్లో చైతన్యం రావాలి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఆ మరి అలాగే ఆ పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో ఇలాంటి సాంఘిక దురాచారాలను రూపుమాపడం కోసం, ముఖ్యంగా బాల్య వివాహాల్ని నియంత్రించడం కోసం నైన్టీన్ ట్వంటీ వన్ లో బ్రిటిష్ గవర్నమెంట్ ఒక చట్టం చేసింది. ఆ చట్టం పేరు ఏంటి అంటే ఒక రావు సాహెబ్ హరబిలాస్ రావు సాహెబ్ హరబిలాస్ సర్దా, సర్దా అంటే చట్టము అని. సో రావు సాహెబ్ హరబిలాస్ సర్దా అనే పేరుతో British government nineteen twenty nine లో ఒక చట్టం తీసుకొచ్చింది.
మరి ఆ చట్టం ఎందుకు తీసుకొచ్చింది అంటే దాన్నే మనం ఏమంటామంటే ఇది శారదా శాసనంగా ప్రసిద్ధి చెందింది బాగా. శారదా శాసనం అని కూడా అంటాం దీన్నే. సో శారదా శాసనం అనేది నైన్టీన్ ట్వంటీ వన్ లో బ్రిటిష్ గవర్నమెంట్ రిలీజ్ చేసినటువంటి ఒక చట్టము. మరి దాన్ని ఏ పేరుతో రిలీజ్ చేసింది బ్రిటిష్ గవర్నమెంట్ అంటే రావు సాహెబ్ హర్బిలాస్ సర్దా అనేటువంటి పేరుతో ఆ చట్టం రిలీజ్ చేసింది. మరి ఈ చట్టం ప్రకారము బాల్య వివాహాలు నిషేధించాలి, అమ్మాయిలకి పద్నాలుగు సంవత్సరాలు, అబ్బాయిలకి పద్దెనిమిది సంవత్సరాల వయసు వచ్చే వరకు పెళ్లిళ్ళు చేయకూడదు అని చెప్పి ఆ బ్రిటిష్ గవర్నమెంట్ కాలంలో చట్టం చేయడం జరిగింది. దీన్నే శారదా శాసనం అంటాం. తర్వాత ఈ పాఠంలో ఇంకొక ముఖ్య వ్యక్తి గురించి మాట్లాడడం జరిగింది. ఆ ఒరిస్సా రాష్ట్రానికి ఒరిస్సా రాష్ట్రానికి మొట్టమొదటి మహిళా ముఖ్యమంత్రి మొట్టమొదటి మహిళా ముఖ్యమంత్రి అయినటువంటి ఆ నందిని శతపతి గారి గురించి మాట్లాడడం జరిగింది. నందిని శతపతి. సో నందిని శతపతి అనేటువంటి ఈవిడ ఒరిస్సా రాష్ట్రానికి మొట్టమొదటి మహిళా ముఖ్యమంత్రి అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి ఈమె ఏం చెప్తుందంటే స్త్రీల యొక్క అభ్యున్నతికి అంటే స్త్రీలు వెనుకబడి ఉండడానికి గల కారణాలు ప్రధానంగా రెండే ఉన్నాయి. అది ఒకటి విద్యా విహీనత, అంటే అక్షరాస్యత లేకపోవడము, విద్యా విహీనత, మరి అలాగే వరకట్నం. ఈ రెండు ప్రధాన అంశాల గురించి ఈమె హైదరాబాద్లో జరిగిన ఒక మీటింగ్ లో చెప్పడం జరిగింది. స్త్రీలు వెనుకబడి ఉండడానికి గల కారణం విద్యా విహీనత మరియు వరకట్నము అని చెప్పడం జరిగింది. మరి వరకట్నం గురించి కూడా ఈ పాఠంలో ప్రస్తావన ఉంది. వరకట్నం అంటే ఆ వరకట్నం తీసుకోవడం లేదంటే ఇవ్వడం ఒక స్టేటస్ గా భావిస్తా ఉన్నారు ప్రజలు కూడా. సో దాన్ని ఎన్ని చట్టాలు చేసినప్పటికీ ఆల్రెడీ మనకు చట్టాలు ఉన్నప్పటికీ కూడా ఆ ఇవ్వడము తీసుకోవడం అనేటువంటిది, ఇవ్వడము వరకట్నం ఇవ్వడం అనేది ఒక స్టేటస్ లాగా అమ్మాయి తల్లిదండ్రులు ఫీల్ అవుతా ఉన్నారు. మరి తీసుకోకపోతే ఆ చిన్న చూపు చూస్తారనేటువంటి భావన అబ్బాయిల్లో ఉంది. సో ఆ విధంగా వరకట్నం అనేటువంటిది సమాజంలో చట్టాలు ఉన్నప్పటికీ కూడా అది జరిగిపోతూనే ఉంది. సో దీని పట్ల ప్రజల చైతన్యం రావాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి పాఠంలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ప్రధానంగా ఈ పాఠంలో సంస్కరణ అనగానే మనకి నండూరి రామ్మోహన్ రావు రెండు పేర్లని, రెండు పాఠం పేరుని తర్వాత రచయిత పేరుని అసోసియేట్ చేసి గుర్తుపెట్టుకోవాలి. ఆ నండూరి రామ్మోహన్ రావు సంస్కరణ, నండూరి రామ్మోహన్ రావు అని గుర్తుపెట్టుకోవాలి. సంస్కరణ అనగానే నండూరి రామ్మోహన్ రావు గుర్తు రావాలి అంతేకా. మరి ఈ పాఠం యొక్క ప్రక్రియ వచ్చేసి ఆ వార్తా వ్యాఖ్య లేదంటే సంపాదకీయ వ్యాసము అంటాం దాన్ని. మరి దీనికి ప్రక్రియ లేదంటే సంపాదకీయ వ్యాసం అంటే సమకాలీన సంఘటనల గురించి డిస్కస్ చేస్తూ పరిష్కార మార్గాలు చూపిస్తూ దాని యొక్క పూర్వపరాల్ని పరిశీలిస్తూ ఆ సమస్య రావడానికి గల కారణమైనటువంటి వ్యక్తుల గురించి మాట్లాడుతూ దానికి ఒక పరిష్కార మార్గాన్ని సూచించేటువంటి ఒక సంపాదకీయ వ్యాసం, పేపర్లో రాసేటువంటి ఒక కాలాన్ని మనము సంపాదకీయ వ్యాసము లేదంటే వార్తా వ్యాఖ్య అంటాము. మరి వార్తా వ్యాఖ్య లేదంటే సంపాదకీయ వ్యాసాన్ని సాధారణంగా పత్రికా సంపాదకులు రాస్తారు అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి దాని యొక్క లక్షణాలు ఏంటంటే తక్కువ మాటల్లో ప్రాబ్లంని వివరించడము, మరి ఎక్కువ మంది ఆలోచించేలా చేయడం దాన్ని. మరి ఈ సంస్కరణ అనే పాఠము నండూరి రామ్మోహన్ రావు వ్యాఖ్యావళి నుంచి తీసుకోవడం జరిగింది. అంటే ఇక్కడ ఉంది చూడండి. మరి ఇతడు నండూరి రామ్మోహన్ రావు గారు వచ్చేసి ఒక పత్రికా విలేకరి, ఉత్తమ ఉపా ఉత్తమ పాత్రికేయ అవార్డు కూడా అతని గవర్నమెంట్ ఇచ్చింది. మరి ఇతడు ఎక్కడ పుట్టాడు అంటే కృష్ణా జిల్లాలోని విస్సన్నపేటలో పుట్టాడు. తర్వాత ఇతడు అన్ని జ్యోతి పత్రికల్లో పనిచేశాడు. జ్యోతి అంటే ఆంధ్రజ్యోతి, బాలజ్యోతి, వనితా జ్యోతి, జ్యోతి, వీటన్నిటిలో కూడా సంపాదకుడిగా పనిచేశాడు నండూరి రామ్మోహన్ రావు అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి ఇతడు రాసిన రచనలు చూస్తే విశ్వదర్శనము, విశ్వదర్ విశ్వరూపము, విశ్వదర్శనము, నరావతారం, అనుపల్లవి, చిరంజీవులు. దీన్ని విశ్వరూపం, విశ్వదర్శనం, విశ్వ విశ్వ రెండు ఉంటాయి నండూరి రామ్మోహన్ రావు గారి రచనలో. మళ్ళీ ఇక్కడ ఇంకొకటి విశ్వంబర కావ్యం ఉంది, అది కన్ఫ్యూజ్ కాకూడదు మనము. సో ఇక్కడ విశ్వరూపం, విశ్వదర్శనం, విశ్వరూపం దర్శనమైంది అని చెప్పి గుర్తుపెట్టుకోండి. నండూరి రామ్మోహన్ రావుకి విశ్వరూపం దర్శనమైందంట. మరి అలాగే దీన్ని ఇంకో షార్ట్ కట్ ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అంటే నండూరి రామ్మోహన్ రావు గారు నరావతారుడైనప్పటికీ, నండూరి రామ్మోహన్ రావు గారు నరావతారుడైనప్పటికీ అతనికి విశ్వరూప దర్శనం జరిగింది. నండూరి రామ్మోహన్ రావు నరావతారుడైనప్పటికీ విశ్వరూప దర్శనం జరిగింది, విశ్వరూప దర్శనం జరిగింది అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. అట్లా గుర్తుపెట్టుకుంటే మనకి ఈ మూడు బుక్స్ గుర్తొస్తాయి. తర్వాత అనుపల్లవి, చిరంజీవులు, ఈ రెండింటిని మనం స్పెషల్ గా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే అనుపల్లవి, చిరంజీవులు అనేటువంటివి రెండు కలిపి నండూరి రామ్మోహన్ రావు గారి వ్యాఖ్యావళి అని చెప్పి ఒక బుక్ గా రూపొందడం జరిగింది. ఏదేది అంటే ఇప్పుడు నండూరి రామ్మోహన్ రావు గారి వ్యాఖ్యావళిలో ఆ ఏమేమి ఉన్నాయంటే అనుపల్లవి ఉంది, చిరంజీవులు ఉంది. ఆ రెండు కలిసే నండూరి రామ్మోహన్ రావు గారి వ్యాఖ్యావళి అని చెప్పి ఒక బుక్, ఒక సంకలన రూప ఒక బుక్ రూపంలో సంకలనం చెందడం జరిగింది. మరి దీని నుంచే మనకి సంస్కరణ అనే పాఠం తీసుకోవడం జరిగింది అనమాట.
మరి ఈ పాఠం యొక్క ఇతివృత్తాన్ని చూస్తే సామాజిక స్పృహ అంటే విద్యార్థుల్లో సామాజిక స్పృహను కలిగించాలనే ఉద్దేశంతో కలిగించాలనే ఉద్దేశంతో అనేటువంటి ఇతివృత్తం ఆధారంగా తీసుకొని పాఠం రాయడం జరిగింది. మరి ఉద్దేశం చూస్తే వార్తా వ్యాఖ్యలు అనేవి చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి చదవండి. ప్రతిరోజు వార్తా వ్యాఖ్య చదవడం అనేది చాలా మంచిది. ఆ విధంగా వార్తా వ్యాఖ్యలు ఏంటంటే సమాజంలో ఆ కాలంలో తత్కాలంలో ఉన్నటువంటి ఒక ప్రాబ్లంని, ఒక తీవ్రమైనటువంటి సమస్యని ఎక్స్పోజ్ చేసి ప్రజలకి తెలిసేలా చేస్తాయి. చిన్న చిన్న మాటలు అంటే తక్కువ మాటలు ఉపయోగించి ఆ ఎక్కువ మందిని ఆలోచించేలా చేస్తాయి. సో వార్తా వ్యాఖ్యలు చాలా బాగుంటాయి, సంపాదకీయ వ్యాసాలు. మరి అలాంటి సంపాదకీయ వ్యాసాల పట్ల విద్యార్థుల్లో చిన్నప్పటి నుంచే అవగాహన కల్పించాలి అనే ఉద్దేశంతో ఈ పాఠం పెట్టడం జరిగింది. ఆ ప్రక్రియకి చెందినటువంటి పాఠం. మరి పాఠం విషయానికి వస్తే సమాజంలో చాలా ఏళ్లుగా కొన్ని సామాజిక సమస్యలు ఉన్నాయి, సాంఘిక సమస్యలు ఉన్నాయి. అవి బాల్య వివాహాలు కావచ్చు, వరకట్నం కావచ్చు, సతీ సాగమనం కావచ్చు. అయితే సతీ సాగమనం ఎప్పుడో రూపుమాపడం జరిగింది విజయవంతంగా. మరి ఈ కాలంలో కూడా బాల్య వివాహాలు, వరకట్నం అనేటువంటి సాంఘిక సమస్యలు ఉన్నాయి అని చెప్పి పాఠంలో డిస్కస్ చేయడం జరిగింది. మరి వీటన్నిటిని పోవాలంటే, వీటన్నిటిని సంస్కరించాలంటే కేవలం చట్టాలు చేస్తే మాత్రం సరిపోదు, శాసనాలు మాత్రం చేస్తే సరిపోదు. వాటి పట్ల ప్రజల్లో వాటి నుంచి వచ్చేటువంటి ఆ అగెనెస్ట్ ఎఫెక్ట్స్ గురించి కూడా ప్రజల్లో అవగాహన ఉండాలి ఖచ్చితంగా అని చెప్పి చెప్పడం జరిగింది. మరి ప్రజల్లో చైతన్యం రావాలని చెప్పడం జరిగింది. మరి బాల్య వివాహాలను నిరోధించే ఉద్దేశంతో నైన్టీన్ ట్వంటీ వన్ ట్వంటీ నైన్లో బ్రిటిష్ గవర్నమెంట్ ఒక చట్టం చేసింది. ఆ చట్టం ఏ పేరుతో రిలీజ్ అయింది అంటే రావు సాహెబ్ హరబిలా సర్దా, రావు సాహెబ్ హరబిలా సర్దా అనే పేరుతో ఆ చట్టం రిలీజ్ కావడం జరిగింది. మరి ఆ దాన్ని మనం శారదా శాసనం అని చెప్తాము, చాలా ఇంపార్టెంట్. మరి శారదా శాసనం దేనికి సంబంధించింది అంటే బాల్య వివాహాలని నిరోధించడం కోసం ఏర్పాటు చేసిన చట్టం అది. మరి ఇది నైన్టీన్ ట్వంటీ వన్ లో రిలీజ్ అయినప్పటికీ నైన్టీన్ థర్టీ నుంచి అమలైంది. అంటే ఒక ఆరు నెలలు డిఫరెన్స్ తో అమలు కావడం జరిగింది నైన్టీన్ థర్టీ నుంచి. మరి ఈ చట్టం ప్రకారం అమ్మాయిలకి పద్నాలుగు సంవత్సరాలు ఉండాలి, అబ్బాయిలకి ఎయిటీన్ ఇయర్స్ ఉండాలి పెళ్లి చేసుకోవాలంటే. మరి ఇంకొకటి ఏంటంటే ఈ పాఠంలో ఒరిస్సా రాష్ట్రం యొక్క మొట్టమొదటి మహిళా ముఖ్యమంత్రి అయినటువంటి నందిని శతపతి గారి గురించి మాట్లాడడం జరిగింది. ఆవిడ ఒకసారి హైదరాబాద్ లో మీటింగ్ లో స్త్రీల యొక్క అభివృద్ధికి ఆటంకం కలిగించేటువంటి అంశాలు రెండే రెండు, ఒకటి విద్యా విహీనత, రెండు వరకట్నం అని చెప్పడం జరిగింది. మరి వరకట్న నిషేధం ఉండాలని చెప్పి ఎన్ని చట్టాలు చేసినా కానీ అమలు కావడం లేదని చెప్పొచ్చు. ఎందుకంటే వరకట్నం ఇవ్వడము తీసుకోవడం రెండు కూడా ఆ ఒక స్టేటస్ కి రిలేటెడ్ గా ప్రజలు ఆలోచిస్తా ఉన్నారు కాబట్టి అవి ఇంకా పూర్తి స్థాయిలో రూపుమాప సమాజం నుంచి వెళ్ళలేదని చెప్పొచ్చు, సమాజంలో పరిష్కరించలేదు పరిష్కరించలేదని లేదు లేదని చెప్పొచ్చు అన్నమాట.
సో ఇది సంస్కరణ అనేటువంటి పాఠము. ప్రధానంగా పుస్తకాలు గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ప్రక్రియ, ప్రతి పాఠానికి కూడా ఏం లేదు, ప్రక్రియ గుర్తుండాలి, తర్వాత ఇతివృత్తం గుర్తుండాలి, పాఠం యొక్క ఉద్దేశం గుర్తుండాలి, కవి గుర్తుండాలి, రచనలు గుర్తుండాలి. ఇది తెలుగు పాఠం. ఎందుకంటే ఈ పాఠ్యాంశంలో ఉండేవి బిట్స్ గా వచ్చేటువంటి అవకాశాలు చాలా తక్కువ. కాకపోతే పాఠం మీద ఒక అవగాహన ఉంటే పాత్రలు, ఆ పాఠం నుంచి వచ్చేటువంటి పాత్రలు ఏవైనా లేదంటే సంభాషణలు ఏవైనా వచ్చినప్పుడు వాటిని రాయడానికి ఈజీగా ఉంటుంది అనమాట. సో ఇది సంస్కరణ అనే పాఠం. Thank you.